దాన్ని ఇందులో కాలిక్యులేట్ చేయలేం గానీ మిగిలినయి.
సూపర్ సిక్స్ హామీల కోసమనినే బడ్జెట్ని లేట్ చేస్తున్నారు.
హుహు. హ్మ్.
మళ్ళీ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశం వచ్చే నెలలో పెడతారట.
హుహు.
ఈ నెల ఎండింగ్తో vote on Account time అయిపోతుంది, ముప్పైతో అయిపోతుంది.
Vote on account. హ్మ్. అవును.
అప్పుడు వచ్చే నెల జీతాలు ఇవ్వాలంటే ఎట్లాగా?
హ్మ్. అదే. అవును.
అందుకంటే అంటే మనం ఈ ఓట్ ఆన్ అకౌంట్ అంటే ఏంటి, జమా పద్దులు.
అంతే. హ్మ్.
ఆ పని చేసేటందుకు ఇంకో నాలుగు నెలల పాటు అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు బడ్జెట్ పెట్టేసి ఇటు ఇటు డబ్బులు చూపించకపోతే కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక రేవంత్ రెడ్డి లాగా యాభై ఇది అది యాభై లక్షల మందికో ఎంతమందికో అవసరమైతే ముందు పది లక్షల మందికి ఇచ్చి ఎట్లా చేశారో అట్లాంటిది ఏదన్నా చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా ఇప్పటికే అమ్మ ఒడి డబ్బులు పడిపోయి ఉండాలి.
హుహు. అవును. హ్మ్.
ప్రతి ఏడాది ఐదేళ్ల నుంచి అయితే ఇప్పటికే డబ్బులు పడిపోయినాయి.
పడిపోవాలి. పడిపోవాలి. స్కూల్ ఓపెనింగ్.
జూలైలో పడిపోయేది, జూన్ కల్లా బిగిన్ చేసేసి జూలైకి అయిపోయేది.
హ్మ్. స్కూల్స్ ఓపెనింగ్ ముందే. అవును. హ్మ్. అవును.
విద్యా దీవెన ఇట్లాంటివి నడిచేవి, స్కూల్ పుస్త పుస్తకాలు ఇవ్వడాలు, బ్యాగులు ఇవ్వడాలు ఇవన్నీ.
హ్మ్. అవును. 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 అవునవును. హ్మ్.
ఇప్పుడు వాటిట్లో బ్రేక్ వచ్చింది కదా.
అవును.
ఇప్పుడు కరెక్ట్గా సక్సెస్ అయిందల్లా ఇది ఒకటి, ఇది పెన్షన్ పెంచడం అన్నటువంటి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అవన్నీ రేపు పొద్దున్న రాబోయేటువంటి రోజులు అందులో ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు వీటిట్లో కొంచెం డైవర్ట్ చేసి, అందుకనే ఆర్టీసీ బస్సులు పదిహేను ఫ్రీ అనేది ఆగస్టు పదిహేను నుంచి పెట్టుకొస్తామన్నారు.
మెయిన్ అదే. హ్మ్. ఉచిత బస్సు. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లా ప్రస్తుతం అంటే నెలకు కొంచెం కొంచెం చేసుకుంటూ కాస్త గ్యాప్ను పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు రేపు పొద్దున అన్న క్యాంటీను ఇది ఈ నెలలో వస్తాయి ఆగస్టులో, ఈ రెండుతో ఈ నెల అన్ని దశల వారీగా వచ్చేస్తాయి, ఒకే రోజు వచ్చేస్తాయా అని కొంచెం దబాయించవచ్చు.
హ్మ్. నాకే అవును. అవును. హ్మ్.
కాబట్టినే అందుకని బడ్జెట్ను కూడా లేట్ చేస్తున్నారు. ఇంకేం ఫండింగ్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటున్నారు.
సంపద సృష్టి అనేది ఇంకా మొదలవ్వలేదు ఒక రకంగా. ఈ భారాలు పెరిగిపోతాయా రేపొద్దున్న సోర్స్ లేకుండా చేస్తే?
సంపద సృష్టికి ముందు ఆస్తి ఉంటే కదా, ముందు ఆస్తి ఉంటే అద్దెకిచ్చుకుంటాం, డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా బిల్డింగ్ కట్టుకుంటే అద్దె ఇళ్లలో ఉన్న యువతలకు వచ్చేసేసి అద్దె వదిలేస్తాం, అంతే కదా సంపద సృష్టి అంటే.
హ్మ్. అవును. అవును.
ముందు లేదు ఒక పెద్ద ఇండస్ట్రీస్ వచ్చేసేసి రావాలి, నెల రోజులు ఎట్ట వచ్చేస్తాయి ఇవన్నీ.
హ్మ్. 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 అంటే ఆ యాభై